ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, మనం స్నేక్కి వెళ్తున్నాం. స్నేక్ కాల్ వచ్చింది, కొద్ది లాంగ్ స్నేక్ కాల్ వచ్చింది. మన తాటితూరు ఉండబట్ల కళ్ళం కట్ట వెళ్తాను. ఓకేనా? అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు పాము చూపిస్తాను. అంతకు రోడ్డు చూడండి, రోడ్డు వే. రోడ్డు వే చూడండి, వెళ్తున్నాం ఉండబట్ల గారు. చూడండి, మీకు అక్కడ పామును చూపిస్తాను. మీకు పామును చూపిస్తాను. ఇది ఉండబట్ల వారి కళ్ళం అంటారు, మన దొర యూత్ వారిది. ఈ ఆటో కూడా అటే వెళ్తున్నట్టుంది. ఇక్కడే పాము ఉన్నదని చెప్పారు. ఇదేనండి పాము ఏరియా. ఇదే పాము ఏరియా. ఓకే, రిస్క్ చేద్దాము. Hi guys, welcome back to my YouTube channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. బాబు, ఇక్కడ పాము వచ్చింది ఎవరు చెప్పారు? మీరేనా చూసారు? అదా అతను చూసాడంట పాము వచ్చిందని. అమ్మా, ఓకేనా, మనం రిస్క్ చేద్దాము. స్నేక్ వచ్చింది అన్నారు, రిస్క్ చేద్దాం. చూపించాను. ఇది పైప్ అండ్ బ్యాగ్ అంటారు దీన్ని. ఇది మన తాటితూరు ఉండబట్ల కళ్ళం అంటారు ఇది. చూద్దాం, పాము ఉన్నదన్న రిస్క్ చేద్దాం. ఓకే బాబు, ఎక్కడ చూసారు? అక్కడ ఏ నాగువా ఎందుకు దూరిందా? మరి ఇవన్నీ తీసి లాగిపారు ఏం బాబు ఇవి?
చూసినాము దూరటం
ఉంటుంది ఉంటుంది, ఎక్కడికి వెళ్దు,
గ్యాప్ లేదు, ఇక్కడే ఉన్నాను.
ఉంటుంది ఉంటుంది. అలా సెతగొట్టండి, కొద్దిగా అటుపక్క తోసి సెతగొట్టండి బాబులు, దూరం
ఖాళీగా ఉంటే బాగుండు. గ్యాప్ లేదు
ఉంటుంది ఉంటుంది, అందులో ఉంటుంది చూడండి బా.
ఇక్కడే ఉంది, ఇటు వెళ్ళలేదు. అప్పుడు నేను ఎక్కడ పోకోను. ఏమో పెద్ద చూసినాము నా బాగుంది. ఇంట్లో ఆడి చూశాను, నేను చూసినా.
బా ఈ పురుగులు తినడానికి వస్తుంది, ఇదో ఈ పురుగులు తినడానికి వస్తుంది ఇది.
ఇక పురుగులు, పురుగులు పురుగులే దొరికింది.
ఇక ఈ పురుగులు తినడానికి వస్తుంది పాము.
కోడికేసి తినేస్తే
ఉన్నది ఉన్నది, అలా తీన, ఉన్నది ఉన్నది, అలా తీనను, అలా తీయండి. పరిగెడి పారిపోతున్న వాళ్ళు చూసారా, అందులో దూరిపోయింది.
నాన్న బండి దగ్గరికి వెళ్ళి తీయు, బండి దగ్గరికి వెళ్ళి అటు నుంచి తీయు బాబు. ఇది అమ్మ అందరూ కొంచెం సైలెన్స్ ఉండండి
దీన్ని ఆటాడించి
అమ్మ, కొంచెం సైలెన్స్ ఉండండి అమ్మ. పాముల గురించి చెప్తాను. ఇది నాగుపాము అంటారండి తెలుగులో, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. ఇది పంటలు నాశనం చేసిన ఎలకలు తింటూ బ్రతికితే అమ్మ మనకు ఉపయోగపడతాయి. ఇవి పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి. మనం తెలియక కొట్టి చంపేస్తున్నాం. ఇవి ఉండబట్టే పర్యావరణం అంతా బాగుంటుంది.
కాదు, అందులో లేదన్నారా సెకండ్ నువ్వు కొట్టుకుని తెచ్చిందా?
అమ్మ వినండి, అందరూ వినండి. ఈ పాము కరిస్తే కరిచిన భాగాన్ని భద్రంగా నీట్గా టైటు కట్టకూడదు, అలాగని లూజు కూడా కట్టకుండా మీడియం సైజులో కట్టి మన గవర్నమెంట్ హాస్పిటల్కో ప్రైవేట్ హాస్పిటల్కో వెళ్ళాలి. వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఒక 2 గంటల టైం ఉంటుంది. కరిచిన తర్వాత 2 గంటల వరకు మన టైం ఉంటుంది. వెంటనే చచ్చిపోము. ఓకేనా? ఇంకో దీనికి పాములకు ఒక చట్టం పెట్టారు. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాముల్ని కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతామట. కొడితే పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు.
పరిగెట్టించారు పరిగెట్టించారు పరిగెట్టించారు.
దీన్ని కొట్టామంటే మాత్రం పోలీసులు అరెస్ట్ చేస్తారు.
నాలుగేళ్ళు ఆడించి అమ్మాయి చూస్తాం బాగాని.
సరే, దీన్ని పట్టావు కదా, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దామమ్మా. సురక్షితమైన ప్రాంతం, అడవి ప్రాంతంలోనే వదిలేద్దామా.
నాలుగేళ్ళు ఊపేసి అమ్మాయి చూస్తాను.
వెళ్ళరా.
ఎందాక నుంచి ఫోన్ చేయమంటే సరిలేదు, నేను వచ్చి కాకు ఫోన్ చేయించాను. ఉంచుకోండి లేకపోతే ఐదు
సరేమ్మా, దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. ఒక జీవిని రక్షించారమ్మా అందరూ,
రక్షించాను ఆయన అయితే.
బాగా రక్షించాం. లేదనుకున్నామే చూడండి, అటువంటి వాటిలో దూరిపోతున్నాయి.
కాదండి, లేదనుకున్నా కానీ మీరు రాయలేక పడుతుంది, అక్కడ నచ్చింది అతను.
చూపిస్తుందా? అది చూపిస్తుందా?
అందులో హాయ్ గైస్, ఇప్పుడే మన ఉండబట్ల కళ్ళాలండి, తాటితూరు, భీమిలి మండలానికి చెందింది, విశాఖపట్నం జిల్లాకే. అక్కడ ఒక నాగుపాము దొరికిందండి. ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చాలా విషపూరితమైనదండి ఇది. ఇటువంటివి ఎక్కడ కనబడినా సరే నాకు కాల్ చేయండి. పాములు, ఏ పాములు కనిపించినా సరే నాకు కాల్ చేయండి. 24/7 నేను వచ్చి అటెండ్ అవుతాను. నేను ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను నా వీడియోలో. మళ్ళీ ఇంకోటండి, వీడియోలో చూస్తున్నారు, కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి ప్లీజా. ఓకేనా? ఆ స్నేక్ని ఇక్కడ రిలీజ్ చేస్తానండి. మళ్ళీ ఇంకో విషయం మీకు చెప్పాలండి. ఈ విషపూరితమైన పాములు 4 ఉన్నాయండి. వాటిని బిగ్ ఫోర్ అని విభజించారు. ఆ బిగ్ ఫోర్ అనేవి 4 కూడా విషపూరితమైన పాములేనండి. వాటి వల్ల జనాలకి కొద్దిగా ప్రమాదం జరుగుతుందండి. కాబట్టి మనం కూడా నైట్ టైము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కొద్ది టార్చ్ లైట్లు తీసుకొని వెళ్తే పాములు కనబడేటప్పుడు తప్పించుకోగలుగుతాము. లేదంటే మనం పొరపాటును కాలేసామనుకోండి నైట్ టైము, అవి ఆత్మరక్షణ కోసం కాటేస్తాయి తప్ప కావాలని మాత్రం కాటేయవండి. ప్లీజ్ దయచేసి అవి మీరు యూజ్ చేయండి. అలాగే రైతన్నలు నైట్ టైము పొలాల్లో పడుకుంటారు చూడండి, వాళ్ళు దోమతెరలు లాంటివి వాడాలండి పడుకునేటప్పుడు. చుట్టూ వలయం ఆకారంలో ఉంటాయి కదా, అలా వేసుకొని పడుకోవాలి. అప్పుడు మనం పాముల బారి నుండి రక్షించుకోగలుగుతాము. అంతే తప్ప విషపాములు కదండి మీరు కొట్టివచ్చు కదండి, కొన్ని కామెంట్లు పెడుతున్నారు పిల్లలు, ఫ్రెండ్స్, కొట్టివచ్చు కదండి అంటున్నారు. మరి మన చుట్టూ మన మనుషుల్లోనే కిల్లర్ లాంటి వాళ్ళు ఉన్నారు, మనుషులు, ప్రమాదకరమైన మనుషులు ఉన్నారు. అలాగని వాళ్ళు మనం కొట్టట్లేదు కదండి. కాబట్టి వన్యప్రాణుల్ని రక్షించండి. ఓకేనా? చూపిస్తాను చూడండి, రిలీజ్ చేసేస్తున్నాను దీన్ని. ఓకే, గో ఫ్రెండ్, బాయ్ తల్లి, బాయ్ బంగారం, హ్యాపీగా వెళ్ళమ్మా, వెళ్ళిపో.